న్యూస్ న్యూస్ నమస్కారం ఈనాటి వార్తల ముఖ్యాంశాలు మద్యం మత్తుకి బానిసైపోతున్న యువకులు కాకినాడ జిల్లా పెద్దాపురంలో పీకల దాకా మద్యం తాగి ఒళ్ళు మత్తెక్కి తాగిన మైకంలో కొట్టుకున్న ఇద్దరు యువకులు జైలు పాలయ్యారు వారిద్దరికి గతంలో ఎలాంటి నేర చరిత్ర లేదు కానీ నిన్న ఆదివారం సరదాగా తాగినందుకు వారు ఈరోజు జైలుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది దీనికే కారణం మద్యం తాగటమే మొత్తానికి మద్యం సరదా ఇద్దరు యువకుల దూరం తీర్చేసిందని చెప్పుకోవచ్చు నిన్నటి రోజునండి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు కాకినాడ జిల్లా పెద్దాపురంలో మనందరికీ తెలిసిందే శ్రీ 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 మరివారి జాతర సందర్భంగా ఆ చిన్న కొట్లాట జరిగింది అందులో ఒక అబ్బాయి ఏమో పద్దెనిమిది సంవత్సరాల లోప అబ్బాయి అని చేస్తే పేరు చెప్పకూడదు అలాగే రాజమండ్రికి సంబంధించిన చుక్క అని చెప్పేసి వీళ్ళిద్దరికి కూడా కొట్టాడు జరగడం ఇద్దరు కూడా కొట్టుకోవడం అది కొంతమంది వీడియోలు తీసి తర్వాత మీడియా ద్వారా కూడా బయటికి రావడం జరిగింది ఇందులో మనకు ఒక వీడియో బయటకు వచ్చిందండి రెండో ఇన్సిడెంట్ కూడా ముందు ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ జరిగిందనమాట వాళ్ళిద్దరిని కూడా ఈరోజు మీడియాలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తులను ఐడెంటిఫై చేసి ఎంక్వైరీ చేసి రెండు కేసులు నమోదు చేసామండి వాళ్ళిద్దరికి కూడా అరెస్ట్ చేసాము వాళ్ళిద్దరికీ కూడా రిమాండ్ పంపుతున్నాం అండి అయితే మా ఇన్వెస్టిగేషన్ ఏంటంటే వాళ్ళు బీర్ తాగినట్టుగా తెలిసింది అంతేగాని గంజాయి కానీ లేదా మాధవిత్ర ద్రవ్యాలు కానీ ఇలాంటిది కూడా మా దృష్టికి రాలేదు అలాగే వారి యొక్క నేర చరిత్రను పరిశీలిస్తే గతంలో కూడా వారి మీద ఏ కేసులు లేవండి ఏ రకమైన కేసులు కూడా వారి మీద లేవు ఆ విషయం పత్రికాముఖంగా తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి అంటే ఈయన రాజమండ్రికి సంబంధించిన చుక్క దుర్గారావు స్టేజ్ పక్కకి మేము క్లోజ్ చేసాం దారి అయినప్పుడు కూడా చిన్న సొంత ఉంటే వెళ్ళడానికి ట్రై చేయడం చేసిన తర్వాత అక్కడ ఒకరు కాలు తనుకుని పడ్డం అక్కడేమో సారీ బ్రదర్ అని చెప్పినా కూడా కుర్రోలు కాబట్టి ఆ స్పీడ్లోనేమో కొట్టడం జరిగింది అక్కడ ఈ చుక్క దుర్గారావునేమో కొట్టడం జరిగింది ఆ చుక్క దుర్గారావు ఏంటంటే ఆయన కూడా రిటాలియేషన్గా ఆయన కూడా ఇటుకతో బాధడం ఇవన్నీ జరిగింది ఇంజరీస్ అయితే ఇటువైపు అటువైపు కూడా ఇంజరీస్ ఉన్నాయి మేజర్ ఇంజరీస్ అయితే కాదు కాబట్టి ఆ కేసును ఆ రకంగా దర్యాప్తు చేస్తున్నాం రిమాండ్కి పంపిస్తున్నాం అండి యాక్చువల్గా అయితే కొట్లాడు సంబంధించి రిమాండ్ పూర్తిగా కూడా ఇస్తారా ఎవరైనా రూల్స్ ప్రకారం తెలియదు కాబట్టి సిమిలర్ రిఫరెన్స్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మేజిస్ట్రేట్ గారిని ఆ రకంగా అభ్యర్థిస్తాం అది ఎంతవరకు పరిశీలిస్తారన్నది ఇంకా తెలియదు అంటే ఇండివిజువల్ అండి రెండు కేసులు ఈ కేసులో ఒకరు ఆ కేసులో ఒకరు అంటే వీడియోలో కూడా చూస్తే ఆ రెండో వ్యక్తి ఉన్నారు కానీ ఆయన అఫెన్స్ ఏదైతే ఉందో దాన్ని కోఆపరేట్ చేయటం లేదు అంచేది ఏంటంటే ఆ వ్యక్తినేమో ఈ కేసులో ఇన్వాల్వ్ చేయట్లేదు కొట్టాడి కేసు